హాయ్ అండి అందరికీ. రాజమండ్రి వచ్చిన తర్వాత ఇది ఫస్ట్ వీడియో అండి. ఈ రోజు అయితే మేము విశాల్ మార్ట్కి అయితే వచ్చామండి. పైన అయితే జీషన్ మండి అయితే ఉంటుంది, కింద గ్రౌండ్ ఫ్లోర్లో విశాల్ మెగా మార్ట్ ఉంటుందన్నమాట. మిన్నుగడికి డ్రెస్సెస్ తీసుకుందామని అయితే వచ్చామండి. ఇక్కడ కిడ్స్కి అలాగే పెద్దవాళ్ళకి అందరికీ కూడా ఉంటాయండి. చాలా బాగుంటుంది. ఈ ఫస్ట్ ఫ్లోర్, ఈ గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం ఇలా క్లాతింగ్ సెక్షన్ ఉంటుందండి. ఫస్ట్ ఫ్లోర్ అయితే గ్రాసరీస్ ఉంటాయన్నమాట. ఇక్కడ చెప్పులు కట్ట చాలా బాగున్నాయండి, తీసుకుందాం అనిపించింది. బట్ ప్రైస్ అయితే చాలా ఎక్కువ ఉందండి. డ్రెస్సులు అయితే కొన్ని రీజనబుల్గానే ఉన్నాయండి. చిన్నపిల్లలవి గట్టా కొన్ని అయితే రీజనబుల్గా ఉన్నాయి, కొన్ని అయితే చాలా ఎక్కువ అయితే ఉన్నాయండి. నేనైతే నైట్ డ్రెస్సులు తీసుకుందామని చాలా ఆశపడ్డానండి. కాకపోతే వాళ్ళు ఏంటంటే టీ షర్ట్కి ఒక రేటు, అలాగే ప్యాంట్కి ఒక రేటు కూడా వేశారనమాట. ఇదిగోండి, నాకు ఇది చాలా నచ్చేసింది. కాకపోతే టూ నైంటీ నైన్ ప్యాంట్కి, అలాగే టీ షర్ట్కి టూ నైంటీ నైన్, మొత్తం సిక్స్ హండ్రెడ్ అయితే అవుతుందండి ఒక్క డ్రెస్కి. ఇంకెందుకులే అని చెప్పి నేను తీసుకోలేదు. ఇక్కడ కుర్తీస్, కుర్తా సెట్స్, పైజమాస్, ఇంకా ఇన్నర్ చాలా ఉన్నాయండి బాబు. చాలా బాగుంటుంది కదండి విశాల్ మార్ట్లో. కాకపోతే ఇంకా నేను తీసుకోలేదులేండి, వేరే పని ఉండడం వల్ల నేను ఫాస్ట్గా అయితే వెళ్ళిపోవాల్సి వచ్చింది. అండ్ మేమైతే ఇంకా ఇదిగోండి మిన్నుగాడికి ఇవన్నీ తీసేసుకున్నానండి. ఒక ఐదు సెట్లు అయితే తీసుకున్నాను. చూసారు కదండి ఎంత బాగున్నాయో. వన్ సెవెంటీ రూపీస్ అయితే ఛార్జ్ చేశారండి. నేనైతే ట్వెల్వ్ టు ఎయిటీన్ మంత్స్ వరకు తీసేసుకున్నానండి. ఎందుకోసం అంటే తనకి మళ్ళీ ఇంకో టూ మంత్స్ అయితే మళ్ళీ సరిపోవు. సో అందుకే ఇంకా ఒక సిక్స్ మంత్స్ వరకు డ్రెస్ సరిపోతుంది కదా అని నేను eighteen twelve to eighteen months age ఉన్న డ్రెస్సులు అయితే తీసుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.